సునీత వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. 1,00,000 కోట్లు దోచుకున్న వ్యక్తి ఇంట్లో కలహాలు మొదలయ్యాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పంపకాల్లో తేడా వచ్చి కేసీఆర్ కుటుంబం గొడవ పడుతోందని, దోపిడీ సొమ్ము కేసీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టిందన్నారు. ఒకరినొకరు కత్తులతో పొడుచుకుంటున్నారని, వాళ్లు వాళ్లు కొట్టుకుంటూ తమపై నిందలు వేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ను ఇప్పటికే ప్రజలు బొందబెట్టారని, చచ్చిన పామును చంపాల్సిన అవసరం తనకు లేదన్నారు సీఎం రేవంత్.
తెలియదు. కొత్త కోడలు వస్తే లెక్కలో లేదు. పిల్లని మన బిడ్డను ఆ ఇంటికి పంపిస్తే అక్కడ లెక్క లేదు. ఇక్కడ తొలగించలేము, అక్కడ చేర్పించలేము. మన ఇంటికి కొత్త కోడలు వస్తే మన ఖాతాలనే లేదు. ఆ రేషన్ కార్డుల కోసం కళ్ళు కాయలు కాసేలాగా పేదలు ఎదురు చూసారు. అందుకే ఇవాళ లక్షలాది రేషన్ కార్డులు ఇచ్చినాం. కోట్ల రూపాయలు ఇయ్యవు, వేల కోట్లు సంపాదిస్తే ఇవాళ పక్కన చూస్తున్నారు. 110 నెలల అధికారంలో ఉండి నెలకు 1000 కోట్లు తగ్గకుండా 1,00,000 కోట్ల పైన దోసుకున్న ఆయన పిల్లలు కత్తులతో పొడుచుకుంటారు ఒక్కరొకరు. పంపకాల తేడా వచ్చి బావ బామ్మర్ది అక్క తమ్ముడు ఇంటిల్లి పాది తలా ఒదిక్కు తయారయ్యి ఎవ్వనికి వాడు బల్యాలు తీసుకొని ఈపులో ఒడుచుకునే పరిస్థితి వచ్చింది. మేమేదో ఆన్లైన్ కాళ్ళు ఉన్నాం, మేమేదో ఈలైన్ కాళ్ళు ఉన్నామని నేను ఒక మాట చెప్పదలుచుకునే, ఎక్కువ చెప్పదలుచుకోలే. కానీ 2023 డిసెంబర్లోనే ఆ కాల నాగును మీరు కట్టెతో కొట్టి చంపిర్రు. ఇప్పుడు ఆ సచ్చిన పామును చంపాల్సిన అవసరం నాకుందా? బీఆర్ఎస్ అనే పామును, ఇది కాలకూట విషమున్నది, ఇది ప్రజలను దోసుకునే అనకొండ అని 4 కోట్ల ప్రజలు డిసెంబర్ 7, 3 తారీఖు నాడు బండ రాయితోని మోది ఆ కాలకూట విషమున్న కాల నాగును ఆయల్లనే తెలంగాణ ప్రజలు బొందబెట్టిర్రు, మాడ వలగొట్టిర్రు. ఇక సచ్చిన పావుని ఇవాళ నేను చంపాల్సిన అవసరం ఉన్నదే? మీ పంపకాలలో పంచాయతీ వస్తే కుటుంబ పెద్ద దగ్గర కూర్చోండి, తెగకపోతే కుల పెద్ద దగ్గరకు పోండి, అక్కడ కూడా తెగకపోతే మంత్రగాని దగ్గరకు పోండి. ఎందుకంటే ఏ పంచాయతీ తెగకపోతే మంత్రగాని దగ్గర పోయి కూర్చుంటారు. పోయి ఉన్న మంత్రగాన్ని చూసుకొని మీ పంచాయతీ తెంచుకోరు. అంతే తప్ప మమ్మల్ని లాగకండి మీ కుటుంబ పంచాయతీల.